హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. Palm oil cultivation చేసేటప్పుడు కొన్ని కొన్ని మొక్కలు డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అవి ఎందుకు అవుతాయి, వాటికి చేసే సస్యరక్షణ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చాలా క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. అదేంటో ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్. వెనకాల కనిపిస్తుంది ఈ మొక్క చూశారు. దీని వయసు దాదాపుగా 6 నుంచి 7 సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ మొక్కని మొవ్వు దొలిచే పురుగు మొవ్వు మొత్తం దొలిచేసింది అనమాట. అంటే పురుగు మొవ్వు కొట్టేసింది, మొవ్వు అంతా ఊడిపోయింది. ఇప్పుడు మొవ్వు లేదు, మీరు లాంగ్లో కనిపిస్తుంది చూడండి. అయితే ఇది చచ్చిపోతానికి సిద్ధంగా ఉంది. మొవ్వు లేదు కాబట్టి ఇంకేం చేస్తారు, తలకాయ లేకపోతే ఎట్లా అయిపోతుంది మనిషి పరిస్థితి, అదే పరిస్థితి అనమాట. ఈ మొక్కను మనం ఎలా బ్రతికించాలనేది మన ప్రయత్నం. ఎందుకంటే 6-7 సంవత్సరాలు ఎంతో కష్టపడి అల్లారు ముద్దుగా పసిపాపను పెంచినట్టు మనం పెంచుకుంటున్నాం కదండి, మన చేను కాబట్టి. పెంచుకున్న మొక్కనే ఇవాళ చూస్తా చూస్తా మన ఎదురుకుంటే 6-7 సంవత్సరాలు పెంచిన మొక్క చచ్చిపోతుంది అంటే మరి ఎంత టైం పీరియడ్, ఎంత లాసు. కనుక ఈ దగ్గర దగ్గర దీని ఖరీదు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? 50 నుంచి 70 వేలు దాకా ఖరీదు ఉంటుంది మొక్క. ఈ మొక్క ఖరీదండి. దీని సంవత్సర కాలంలో ఇది ఇచ్చేది దగ్గర దగ్గర దీని ఈల్డింగ్ ఒక్కటి దీని జీవితం అంతా అంటే ఒక 20 నుంచి 25 సంవత్సరాలు, 22 సంవత్సరాలు వేసుకోండి. 22 సంవత్సరాల్లో కనీసం ఒక మొక్కకు వచ్చి 10 నుంచి 12 టన్నుల 12 టన్నుల ఈల్డింగ్ తీయొచ్చు అన్నమాట. అటువంటి మొక్క మరి చచ్చిపోతుందంటే మళ్ళీ దాన్ని మొదటి నుంచి మొక్క పాతి పెంచాలి అంటే ఎంత కష్టం. ఆ కష్టం గురించి నేను మాట్లాడుతున్నాను. కనుక దాన్ని చావనివ్వద్దండి, అది బతికిద్ది, బతికి తీరాలి. ఎందుకంటే మనం ఎంత కష్టపడి దాన్ని చంపేస్తే ఇంక మనం ఏం చేస్తామండి, మనంత దురదృష్టవంతులు కూడా ఉండరు. అందు గురించి అటువంటి మొక్కల్ని మనం బతికించడానికి ఏం చెయ్యాలి అంటే ఇక్కడ నేను అక్కడికే వస్తున్నాను సబ్జెక్టు. ఇప్పుడు వేరే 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 పంటల్లోనూ మొవ్వు తెగులుకు సంబంధించి మోనోక్రోటోపాస్ వాడేవారు గతంలో. ఇప్పుడు మనకు ఫ్యాక్టరీ వారు కానీ అదే నర్సరీ వారు కానీ చెప్పడం ఏమంటారంటే, అన్నా మీరు మువ్వడిపోతా ఉంటే ఏం చేస్తారంటే శుభ్రంగాను బావిస్టన్ పౌడరు నీటిలో కలిపేసి చక్కగా పోసేయండి అన్న, బిందెతోటి ఒక బిందె నీళ్ళు కడుగు, లేకపోతే బకెట్ నీళ్ళు కడుకో, ఓ 10 లీటర్లు కడుకో పోసేయండి అని చెప్తారు. ఓకే, బాగానే ఉంది. కానీ బావిస్టన్ పౌడర్ ఆల్రెడీ 2 సార్లు పోసానండి, 2 సార్లు పోసాను, రిజల్ట్ లేదు. అయితే ఈ మొక్కలోనే కొన్ని మొక్కల్లో రిజల్ట్ ఉంది, లేదని అంటలేదు, ఈ మొక్కలో రిజల్ట్ లేదు. అయితే దీన్ని ఏం చేయాలి, ఏం చేయాలంట, దీనికి మోనోక్రోటోపాసే కరెక్ట్. అవునండి, మోనోక్రోటోపాస్ చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే మోనోక్రోటోపాస్ పోస్తే మొక్క అండి సంవత్సరం దాకా ఈల్డింగ్ రాదు అంటారు. ఈల్డింగ్ రాకపోయినా పర్వాలేదు, సంవత్సరం రాకపోయినా 6 నెలలు రాకపోయినా పర్వాలేదు. అయితే దాన్ని బతికించడం మనకు ప్రత్యేక తక్షణ కర్తవ్యం. దాన్ని బతికించడమే తక్షణ కర్తవ్యం. అసలు మొక్క అంటూ బతికుంటే 6 నెలల్లో, 3 నెలల్లో, 6 నెలల్లో, 9 నెలల్లో, సంవత్సరమో ఎప్పుడొకప్పుడు కాయ కాస్తుంది కదా. అందు గురించి దాన్ని బ్రతికించడానికి అలాంటి మొక్కలు కనుక మీ చేలో ఉంటే మువ్వడిపోనియి, ఇంకా అది మన మాట వింటలేదు, అది మువ్వు రావట్లేదు, ఇంక ఇది చచ్చిపోద్ది అనుకున్నప్పుడు మాత్రం లాస్ట్ పీరియడ్లో లాస్ట్ డిసిషన్ తీసుకుని మోనోక్రోటోపాసు ఒక 10 లీటర్లకి 150 ml monocrotophos 10 లీటర్ల నీటిలో కలిపేసి చక్కగా బిందెతో కానీ బకెట్తో కానీ తెచ్చి నిచ్చెన వేసుకుని అందదు ముళ్ళు గుచ్చుకుంటాయండో తీసుకొచ్చి పోసేయండి. పోసేస్తే అది చక్కగా మళ్ళీ మువ్వు వచ్చేసేసి కొంచెం అంటే అది తెప్పరిల్లడానికి 1 year time పడుద్ది. ఎందుకంటే ఇక్కడ కాండం చూస్తే కింద లావుగా ఉంది, మరి ఆకులు లేవు, అక్కడే ఆగిపోయింది. మళ్ళీ కొత్తగా మువ్వు వచ్చి ఈ ఆకులకి ఆ వచ్చే మువ్వుకి సంబంధం ఉండదు అన్నమాట. కనుక కాండం సన్నబడుతుంది, అక్కడ సన్నగిలుద్ది. అది కాలక్రమేణా కాలక్రమేణా 10 సంవత్సరాలు 15 సంవత్సరాల వ్యవధిలో పుడుతుంది అన్నమాట. పుడితే పుడితే లేకపోతే లేదు, ఆ సన్నం సన్నంలాగా ఉంటుంది. అయినా కూడా మనకేం పర్వాలేదు, మన కాయలు కాసే కాడ ఏమీ ఈల్డింగ్ తక్కువ ఉండదు అనమాట. కనుక ఫ్రెండ్స్ నేను చెప్పేది ఇది మీరు చాలా బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని చేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు తొలకరిస్తుంది, జూన్ జూలై నెలలో తొలకరి ఎంటర్ అవుతూ ఉంటాం కదా మనం. ఆ టైంలో ఇలాంటి అందుసాపులుగా ఉన్న మొక్కలకి అందకపోయినా పర్వాలేదు, సిల్క్ గుడ్డలో, కాటన్ గుడ్డలో కానీ సిల్క్ గుడ్డలో కానీ వాసన వచ్చే గుళికలు ఈ ఒక 2 మూతలు కానీ మూతన్నర కానీ 2 మూతలు కానీ పోసి ఏ మూటకు ఆ మూట 4 పలకలు గాను స్క్వేర్ చించి అందులో పోసేసి చక్కగా మూటలు కట్టేసేసి మువ్వులో పెట్టేయండి ఫ్రెండ్స్. మువ్వులో పెట్టేస్తే అప్పుడు ఏమవుద్దంటే దాని కస వర్షానికి, తొలకరిలో వర్షానికి దాని కస కొంచెం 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 కొంచెంగా దఫ దఫాలుగా దిగి అదేమవుతుందంటే మువ్వు చేదెక్కిపోద్దండి. మువ్వు చేదెక్కిపోద్ది, ఆకు చేదెక్కిద్ది. చేదెక్కడం వల్ల ఏమవుద్దంటే పురుగు, మువ్వు కొట్టే పురుగు, అబ్బో ఇది చేదుగా ఉంది, ఇది విషం అన్నమాట అని చెప్పేసి అదేం చేద్ది, ఇరిటేట్గా ఫీల్ అయ్యి బయటకు వచ్చేద్ది. లేదు ఒకవేళ తిన్నాదే అనుకోండి, కొంచెం కొరికింది అనుకోండి, దెబ్బని చేస్తుంది. ఎందుకంటే కొరికిన ఆనవాళ్ళు మనకి ఎలా కనబడతాయంటే అక్కడక్కడ కమ్మల్ని కటింగ్ చేస్తూ ఉంటాయి, కమ్మల్ని అక్కడక్కడ కటింగ్ చేస్తూ ఉంటాయండి. ఆ కటింగ్ చేసిన కమ్మలు ఇలా పైకి వస్తూ ఉంటాయి, ఆకులు కూడా కటింగ్ అయిపోతూ ఉంటాయి. నేను అది కూడా మీకు చూపిస్తాను, ఇది చూపిస్తాను. మొవ్వు అడిపోయిన మొక్క మళ్ళీ మొవ్వు వస్తే ఎలా ఉంటుందో మీరు చూద్దరు కానీ చూడండి. పురుగు ఆకును కొడుతుందని చెప్పాను కదా, చూడండి పురుగు కొట్టిన ఆ ఆకు మొవ్వును కొట్టేసింది అనమాట. అది ఎలా ఉంటుందో చూడండి, ఇదిగోండి, ఇది చూసారా, ఇది చక్కగా మొవ్వు అన్నమాట ఫ్రెండ్స్. ఇదంతా మొవ్వు. అయితే కొంతవరకు మొవ్వు కొట్టింది, కొట్టిన తర్వాత మొవ్వంతా కూడా ఏమండి, మొవ్వంతా కూడా ఎండిపోయి ఈ రకంగా ఊడిపోయినా కూడా మొవ్వు వచ్చేటప్పుడు 2-3 ఆకులు వస్తాయండి. కొంచెం ఎగుడు దిగుడులో ఎట్ ఏ టైము ఒక ఆకు పైకి అలా వచ్చి రాగానే కింద ఇంకో ఆకు స్టార్ట్ అయిపోద్ది. అది కొట్టేసిన ఆకు ఎండిపోయినా కూడా దాని కింద వచ్చే ఆకు చక్కగాను బతికేసింది అనమాట. అందు గురించి ఇప్పుడు ఏంటంటే ఇది చావలేదు, ఇది బతికే ఉంది. ఏమంటే వెనకాల దాన్ని లెక్క చేయకుండా దాంట్లో ఉన్న రోగ నిరోధక శక్తి ఆ మువ్వును పైకి తీసుకొచ్చింది అనమాట. అంటే మొక్క దృఢంగా ఉండడం వల్ల, రోగ నిరోధక శక్తి ఉండడం వల్ల, ఆ పురుగు అక్కడితోటి ఆ ఆకును మట్టిగా వదిలేయడం వల్ల, ఏమంటే ఆ ఆకును మట్టిగా వదిలేయడం వల్ల ఈ మొక్క బతికిందని చెప్పుకోవాలి. అయితే అసలు ఇంకా లోతుగా వెళ్ళి అది బుర్రగుంజు తినడం మొదలెడితే తీయగా ఉంటుందండి. palm oil బుర్రగుంజు చాలా తీయగా ఉంటుంది. తినడం మొదలెడితే మొత్తం మువ్వంతా పైకి రాకుండా వచ్చింది వచ్చినట్టు తినేస్తూ ఉంటుంది అనమాట. అలా తినకుండా ఒక్క ఆకుతోటి సరిపెట్టుకుంది. సరే, మువ్వడిపోయిన మొక్కను చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క ఇక మొత్తం ఆకులు కట్ట అన్నీ వడిలిపోయి, అదిగోండి ఆల్రెడీ ఎండాకు ఒకటి ఉంది చూసారా, ఈ మధ్యలో ఉండేది అనమాట. ఇదిగోండి ఇలాగ కెమెరా పైకి వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత దారుణంగా మువ్వడిపోయిందో. ఏమైనా కనిపిస్తుందా? మొత్తం ఎండిపోయింది, ఏమీ లేదు. ఇప్పుడు ఇందులో బావిస్టిన్ పౌడర్ పోసామన్నమాట, కానీ 2 సార్లు పోసాం, ఉపయోగం కనిపించలేదు. ఇప్పుడు దీంట్లో మోనోక్రోటోఫాస్ పోస్తాం. కానీ ఇంత చక్కటి మొక్క, ఇంత మానుకట్టిన మొక్క చచ్చిపోతే ఎంత లాస్ అయిపోద్దండి, మన కష్టం అంతా వృధా అయిపోద్ది కదా. ఆల్రెడీ చూడండి, ఇది వరకు గతంలో గెలలు పొడిచిన ఆనమాళ్ళు అన్నమాట ఇవి. అంటే ఇది స్వచ్ఛందంగా గెలలేసే మొక్కే, ఇదేమి గే కాదు. కనుక దీన్ని చంపకూడదు, దీన్ని చావనివ్వకుండా మనం జాగ్రత్తగా బతికించాలని చెప్పి నా తాపత్రయం. చూడండి, ఈ ఆకులకి ఇంత మట్టుకి ఉన్న వాటికి విడిగా తెలిసిపోతుంది, ఎందుకంటే సన్నబడిపోయింది అక్కడ అంతా ఖాళీ అయిపోయింది చూసారు, ఇదంతా ఖాళీ అయిపోయింది చూసారా. కనుక ఈ మొక్క ఎలాగైనా వస్తుందండి, మువ్వు రప్పిద్దాం, చూద్దాం, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పచ్చగా పచ్చగా బాగా పచ్చగా గ్రీనిష్గా కనపడుతుంది చూడండి, ఫ్రెష్గా ఉన్నట్టు ఆ మొక్క మధ్యలో కనిపిస్తుంది చూసారా. అదేనండి మువ్వడిపోయి మళ్ళీ దాన్ని పునర్జీవం చెంది ఈ రకంగా మువ్వు వస్తుంది అన్నమాట. కింద గెలలు ఉన్నాయి చూడండి, చక్కగా గెలలు ఉన్నాయి. మహాతల్లి గెల్ల చూడండి, దాని అస్తిత్వాన్ని ఏం కోల్పోలేదు, మువ్వు మాత్రం వచ్చింది, గెల్ల బాగానే ఉన్నాయి. కాకపోతే నేను ఇందాక చెప్పినట్టు మువ్వు చూసారు సపరేట్ అయిపోయింది. ఈ కమ్మలకి ఈ ఆకులకి ఈ ఆకులకి తేడా ఉందండి. చిన్న ఆకులేస్తుంది, ఎందుకంటే సచ్చి బతికింది కదండి, మరి సచ్చి బతికింది కదా, మరి ఏం చేస్తుంది పాపం, కనుక అలాగే ఉంటుంది. అది ఇంకా కోలుకోవడానికి చాలా టైం పడుతుంది అన్నమాట. ఇలాగా ఈ రకంగా వస్తాయన్నమాట. దాని మువ్వు కూడా చూడండి ఫ్రెండ్స్, మువ్వు కూడా చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నేను మీకు మువ్వడిపోయిన మొక్కని ఎలా కాచి కాపాడుకోవాలి, దానిలో ఉన్న పురుగుని ఏ విధంగా చంపాలి, ఒకవేళ బావిస్టిన్ పౌడర్తో అవ్వకపోతే లాస్ట్ ప్రయత్నంగా మోనోక్రోటోపాస్ పోసి దాన్ని చక్కగా మనం ఏ విధంగా బతికించుకోవాలి. నేను మోనోక్రోటోపాస్ పోసి లాస్ట్ ట్రయల్స్లో ఆ మొక్క మొవ్వు వచ్చింది ఈ రోజంటే అది కేవలం మోనోక్రోటోపాస్ పోయి బట్టే వచ్చింది. కనుక ఈ విధంగా మనం ప్రతి మొక్కకి కూడా palm oil తోటలో సస్యరక్షణ చేసి చాలా జాగ్రత్తగా మెలకువతో ఉంటేనే మనం palm oil తోటను పెంచగలం అన్నమాట. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, ఏమండి, ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి పద్ధతి వారిది. వాళ్ళని మార్చుకోమని మనం చెప్పకూడదు. మనం మనకు తెలిసిన విషయాన్ని చెప్తే విని జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళకి మంచిది అని మనం చెప్తున్నాం అంతే. ఏమండి, దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చేసేది తప్పో రైటో నేను మీకు చేస్తున్నాను అంతే. నేనేం చేయాలనుకుంటున్నాను అది చేసేస్తున్నాను. సో వీడియోని లైక్ చేసి, మీ కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్. మీ దాసరి.